నమస్తే, welcome to IBTV news. Tirupati జిల్లా నాయుడుపేట పట్టణ సమీపంలో అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ ఆవరణలో స్త్రీ శక్తి విజయోత్సవ సభలు ఘనంగా జరిగాయి. ఈ సభలో ఎమ్మెల్యే పాల్గొని సీఎం చంద్రబాబు చిత్రపటానికి స్థానిక నేతలతో కలిసి పాలాభిషేకం చేశారు. అనంతరం మాట్లాడిన ఎమ్మెల్యే, కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నాయకత్వంలో మహిళా అభివృద్ధి కోసం అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తుందని చెప్పారు. గత ప్రభుత్వ పాలనలో రాష్ట్రాభివృద్ధి కుంటుపడిందని, ఇప్పుడు మాత్రం అభివృద్ధి పరుగులు పెడుతుందని పేర్కొన్నారు. రైతులు, మహిళలు, యువత, పేదల జీవన ప్రమాణాలు పెంచే విధంగా ప్రభుత్వం ప్రణాళికాబద్ధంగా పనిచేస్తుందని తెలిపారు. సంక్షేమ పథకాల విజయవంతమైన అమలు రాష్ట్ర ప్రజల ఆత్మగౌరవాన్ని నిలబెడుతుందని, భవిష్యత్తులో మరిన్ని పథకాలు ప్రవేశపెట్టి అన్ని వర్గాల ప్రజలకు అండగా నిలుస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
చైతన్య గారు, సుధీర్ గారు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు స్త్రీశక్తి కార్యక్రమం జడ్ శివప్రసాద్ గారు వచ్చారు పరిశీలకులుగా. అమ్మా మీద్దరు ఈ మీటింగ్ అయిన తర్వాత భోంచేసి వెళ్ళవలసిందిగా మీకు మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరు భోజనం చేయకుండా వెళ్ళకూడదమ్మా, భోంచేసి వెళ్ళండి. ఇకపోతే అమ్మా మా మాటలు బాగా వినండి, మీకు తెలియనట్టు కొన్ని ఉంటాయి కదా, వింటే మీరు మరి ఇంకో దగ్గర మాట్లాడచ్చు. వచ్చేటప్పుడు స్త్రీలకు అప్పుడు మన గ్రామాల్లో మన పట్టణాల్లో ఏ విధంగా విలువిస్తున్నారు, స్వతంత్రం లేకుండా ఏ భర్త కిందో ఒక స్వతంత్రంగా ఉండిన రోజులు లేవు గతంలో 30 ఏళ్ళు 40 ఏళ్ళు ముందు, ఇప్పుడు ఉన్నాయి.
నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడికి విచ్చేసిన శ్రీనిధి మహిళలకి అందరికి కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. సూపర్ 6 గారు ఇంత గొప్పగా ఈ యొక్క కార్యక్రమాన్ని.
ఫ్రీ బస్సు, ఉచిత బస్సు ప్రయాణం కూడా మహిళలకు అందజేశారు. ఆధార్ కార్డులు కానీ రేషన్ కార్డు కానీ చూపిస్తే చాలు, మన రాష్ట్రం అని తెలిస్తే రాష్ట్రంలో ఎక్కడైనా తిరిగే అవకాశాన్ని ఈరోజు మనం ఇందాకే అధ్యక్షులు గారు చెప్పారు, మనకు ఎక్కడికి వెళ్ళాలన్నా సరే ఖర్చు లేకుండా నెల్లూరుకైనా తిరుపతికైనా తిరుమలకైనా ఎక్కడికి వెళ్ళాలన్నా సరే ఉచిత బస్సు ప్రయాణాన్ని మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలు ఆర్థికంగా ఇబ్బంది పడకుండా, మా నాన్న డబ్బులు ఇస్తే వెళ్తాను, లేకపోతే మా వారు డబ్బులు ఇస్తే వెళ్తాము, అలాంటి పరిస్థితి లేకుండా ఈరోజు బిడ్డల్ని చూడాలన్నా ఉద్యోగం చేసుకోవాలన్నా బస్సులో ఎక్కి ఫ్రీగా ఉచితంగా ప్రయాణం చేసే అవకాశాన్ని మన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. ఇలా ప్రతి ఒక్కటికి కూడా మహిళల్ని దృష్టిలో పెట్టుకొని అన్నీ కూడా చేసుకుంటూ వచ్చారు. మీరే చూశారు గత పాలన ఎలా ఉండిందో, ఒక్క రోడ్డు వేయలేదు, ఒక్క కరెంటు స్తంభం నిలబెట్టలేదు. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మనం ఎన్ఆర్జీఎస్ రోడ్ల ద్వారా ప్రతి గ్రామంలో, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ కాలనీస్లో అంతా కూడా రోడ్లు వేసుకున్నాం, డ్రైన్లు బాగు చేసుకుంటున్నాం, లైట్లు వేసుకున్నాం. కొన్ని చోట్ల నేను డోర్ టు డోర్ తిరిగినప్పుడు నాయుడుపేట బీడీ కాలనీలో ఒక ఏరియాకి వెళ్తే అక్కడ అంతా కూడా చెత్త పేరుకుపోయి, ఎప్పుడో 5 సంవత్సరాల క్రితం అంతా కూడా చెత్త పేరుకుపోయి అలాగే ఉంది. జనాలు ఆ చెత్త వల్ల, ఆ వాసన వల్ల ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. గత ప్రభుత్వం వాళ్ళు ఏదైనా కొంత జాగ్రత్త తీసుకోన్నా ఈ రోజు అక్కడ అంత ఇబ్బందులు వచ్చేవి కాదు. ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రతి డోర్ డోరు తిరిగి, ప్రతి పల్లెకి తిరిగి మేము మీ సమస్యలన్నీ తెలుసుకుంటూ, మీకు సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా అని తెలుసుకుంటూ మీకోసమే నాయకులందరూ కూడా ప్రతిరోజు పనిచేస్తున్నారు. అలాగే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 30 సంవత్సరాలు ఆయన మొదటిసారి 95వ సంవత్సరంలో నిన్న సెప్టెంబర్ 1వ తారీఖున ముఖ్యమంత్రిగా మొట్టమొదటిసారిగా ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. ఆ రోజు నుంచి ఆ రోజు ఎంత ఉత్సాహంగా పనిచేశారో ఈ రోజు ఆయనకి 70 ఏళ్ళు దాటినా కూడా అంతే ఉత్సాహంగా పనిచేస్తూ రోజుకి 20-24 గంటలు ఆయన 18 గంటలు రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర సంక్షేమం కోసం ఈ రోజు ఆయన పనిచేస్తున్నారు. ఆ సంక్షేమం కూడా ఎలా ఇస్తున్నారు? ఆయన కంపెనీలు తెస్తున్నారు, రాష్ట్రానికి తీసుకొస్తున్నారు, ఉద్యోగ అవకాశాలు ఇస్తున్నారు, సంపద సృష్టిస్తున్నారు. ఆ వచ్చిన సంపదతో ఈ రోజు సంక్షేమ పథకాలు అందిస్తున్నారు, అలాగే అభివృద్ధి చేస్తున్నారు, రెండు సమపాలనలో తీసుకెళ్తున్నారు.
ప్రతి కార్యకర్తకి నాయకులకి పాదాభివందనం చేస్తున్నాను. ఎవరు భయపడలా, ఏమైతే అవుతుంది మేము వస్తామని ఎంబడని చెప్పని బయట వచ్చి అందరూ కూడా కష్టపడ్డారు. మరి 63,000 మెజార్టీ ఉన్న వైసీపీ అభ్యర్థిని 30,000 మెజార్టీతో మళ్ళీ గెలిపించారంటే అది తెలుగుదేశం పార్టీ నాయకుల సమైక్యతకు, సంఘటితానికి నిదర్శనం అని చెప్పని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన